ఆందోల్ మండలం జోగిపేట మున్సిపాలిటీ పరిధిలోని పదిహేనవ వార్డులో కాంగ్రెస్ పార్టీ తరపున కౌన్సిలర్ అభ్యర్థి చిట్టిబాబుకు మద్దతుగా విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో రాష్ట్ర మంత్రి దామోదర రాజనరసింహ పాల్గొని ఇంటింటా తిరుగు వార్డు ప్రజలను కలిసి ఓటు అభ్యర్థించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇప్పటికే అనేక అభివృద్ధి పనులు చేశామని, రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేందుకు కట్టుబడి ఉన్నామని చెప్పారు.
నేను అడిగింది ఏంటి అంటే, आपके पास कितने సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ है? एक आप किसके ताल्लुक से आप లోన్ లే రहे? దో దేని విషయంలో మీరు లోన్ తీసుకుంటున్నారు? ఎన్ని సంఘాలు ఉన్నాయి? ఆ సంఘాల పరిస్థితి ఏంది? మీ యాక్టివిటీ ఏంది? అరే తు బలికొట్టు బలికొట్టు. సంఘాల యాక్టివిటీ ఏంది? అమ్మా, మీ దగ్గర ఎవరు మాట్లాడతారు? మీ దగ్గర ఎవరు మాట్లాడతారు? అందరు మీరు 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 ఎప్పుడు మాట్లాడతారు? నేను అడిగిన జవాబు ఇవ్వండి. మీరు లొల్లి చేయకుండా జవాబు ఇవ్వండి. ఎవరు మాట్లాడతారు మీ దగ్గర? వాళ్ళు నిలబడి మాట్లాడతారు చెప్పు. అమ్మా నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
हमारे घर नहीं है सर, हमारे घर होना जरूरी है।
ठीक है ठीक है, जगह है?
जगह है थोड़ी सी, रोड के नीचे घर गया
नहीं नहीं, जो डबल बेडरूम बांधने की उतना जगह है?
है।
हाँ, ठीक है इंशाअल्लाह। हाँ, और कुछ और? అందులో కొంతమందికి సొంత జాగాలు ఉన్నాయి, जमीन है घर नहीं है। जिन लोगों को जमीन नहीं है घर नहीं है, जमीन घर नहीं है तो क्या करना? जमीन दिलाना, जमीन दिलाना बोल तो यहां दिलाना या दूसरा कहां दिलाना? जोगीपेट में जमीन नहीं है तो कहां दिलाना? जोगीपेट शिवा पियाले। एक जमीन है, घर मंजूर करना, बिल्कुल इंशाअल्लाह घर मंजूर करेंगे। तो మీకు ఇల్లే కానీ ఇళ్ళ జాగలే కానీ మీరు కట్టుకోవాలి, మీకు ఇళ్ళ స్థలాలు ఇప్పియాలి, ఇల్లు కట్టుకోవాలి. మీరు ఆ లిస్టు ఇళ్ళ జాగలతో సహా కావాల్సిన లిస్టు లేదా ఇల్లు కావాల్సింది లిస్టు మీరు చిట్టిబాబుకి ఇచ్చేయండి.
వచ్చిన సందర్భంగా మీ అందరు వచ్చి కూడా సక్సెస్ఫుల్ చేసిర్రు. మీ అందరు ధన్యవాదాలు తెలియజేస్తూ దండం తెలియ నమస్కారం పెడతా ఉన్నా. మీరందరూ కూడా సక్సెస్ చేసిర్రు. ఆయన ప్రతి ఒక్కరి కూడా అప్లికేషన్ తీసుకోరన్నాడు. మీకు ముప్పై నుంచి నలభై ఇండ్లు, నలభై మషీన్లు, మళ్ళీ ఎవరెవరికి ఏమేమి కావాలో ఖచ్చితంగా చేద్దామన్నాడు. నన్ను తీసుకోరన్నాడు. ఎలక్షన్ కాగానే వాటర్ ప్రాబ్లం కూడా నేనే చూస్తామా, బోర్లు వేసేస్తా సరేనా? నేనే ఉన్నా తల్లి, అందం దొరకపో.